మన జిల్లా ఆసుపత్రిలో మూత్రపిండాల సమస్యకు సంబంధించి ఇక్కడ నెఫ్రాలజిస్ట్ని కన్సల్టెంట్గా యాపిల్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ప్రతి వారం కూడా ఈరోజు అవుట్ పేషెంట్గా ఇక్కడ నిర్వహించే విధంగా కూడా వారికి ఇక్కడ అందుబాటులోకి ఈ రోజు నుంచి ప్రజలకు అందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. మన జిల్లా తణుకు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రతి శనివారం ఇక్కడ డాక్టర్ గారు అందుబాటులో ఉండి కిడ్నీ సమస్యలకు సంబంధించినటువంటివన్నీ కూడా పరీక్షలు నిర్వహిస్తారు. దానికి తదనుగుణంగా వారికి కావాల్సినటువంటి ఏదైతే ఇంకా చేయాలో, వైద్య సదుపాయాలు అందించాలో, వైద్య సహకారం అందించాలో ఆ విధంగా చేయడానికి ఈరోజు దాన్ని కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. యాపిల్ హాస్పిటల్ వారందరికీ కూడా మేనేజ్మెంట్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నా పేరు డాక్టర్ బొత్స సాయిహరి. నేను ఇక్కడ యాపిల్ హాస్పిటల్స్ తణుకులో ఫుల్ టైం నెఫ్రాలజిస్ట్గా పనిచేస్తున్నాను. ఇక్కడ మన గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రతి శనివారం మధ్యాహ్నం పదకొండు నుంచి రెండు గంటల వరకు నెఫ్రాలజీ ఓపీడీ ఫ్రీగా చూడబడుతుంది. కిడ్నీ పేషెంట్లు, దీర్ఘకాలిక కిడ్నీ సమస్యలు, క్రానిక్ కిడ్నీ పేషెంట్స్ మరియు డయాలసిస్ పేషెంట్లు ఈ ఈ సర్వీస్ను ఉపయోగించవలసిందిగా కోరుతున్నాం. దీనికి దీనికి మెయిన్గా కారణమైన దీనికి ఈ- ఈ సందర్భాన్ని మాకు క్రియేట్ చేసిన ఎమ్మెల్యే గారు డాక్టర్ ఆరిమిల్లి రాధాకృష్ణ గారికి, హాస్పిటల్ కమిటీ చైర్మన్ గారికి మరియు మెడికల్ సూపరింటెండెంట్ కె సాయి కిరణ్ గారికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. మెయిన్గా నేను మూడు అంశాలు చెప్పదలుచుకున్నాను. ప్రతి ప్రతి పది మందిలో సుమారు నాలుగు నుంచి ఐదు మందికి డయాబెటీస్ ఉంటుంది. వాళ్ళు ఆల్మోస్ట్ ఇరవై శాతం మంది కిడ్నీ కిడ్నీ ప్రాబ్లం బారిన పడుతున్నారు. కిడ్నీ తొంభై శాతం వరకు డ్యామేజ్ అయినంత వరకు కూడా కిడ్నీ లక్షణాలు ఏమీ కనబడవు. సో మనం ముందే తెలుసుకోవడం ద్వారా మన కిడ్నీ టెస్ట్ అనేది కూడా తొంభై శాతం డ్యామేజ్ అయిన తర్వాత పెరగడం స్టార్ట్ అవుతుంది. అందుకు అంచనాగా అట్లీస్ట్ క్రియాటిన్ ఒకటి ఉందని అంటే మనకు తొంభై నుంచి తొంభై శాతం కిడ్నీ పనిచేస్తున్నట్టు, రెండు ఉంది అని అంటే యాభై శాతం కిడ్నీ డ్యామేజ్ అయినట్టు, మూడు ఉంది అని అంటే ముప్పై శాతం డ్యామేజ్ అయినట్టు మనకు తెలుస్తుంది. మన మన తణుకు మన తణుకు ప్రదేశాన్ని తీసుకుంటే రెండు వేల ఇరవై వరకు నలభై మంది డయాలసిస్ పేషెంట్లు ఉన్న తణుకు ఈరోజు నాలుగు వందల యాభై మంది డయాలసిస్ పేషెంట్లు తణుకులో ఉన్నారు. సో కిడ్నీ ప్రాబ్లం యొక్క తీవ్రతని ముందే కనిపెట్టడం ద్వారా డయాలసిస్కి వెళ్లకుండా ఏ విధంగా చేయొచ్చో మా నెఫ్రాలజిస్ట్ సూచనలు తీసుకుంటే ఉపయోగపడుతుంది. సో ఈ కిడ్నీ సేవలను ఉపయోగించుకోవాల్సిందిగా అందరినీ కోరుతున్నాము.
మా యాపిల్ హాస్పిటల్ నుండి మా నెఫ్రాలజిస్ట్ డాక్టర్ బొత్స సాయిహరి ఈ రోజు నుంచి, అంటే ఈ శనివారం నుంచి ప్రతి శనివారం ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉదయం పదకొండు నుంచి రెండింటి వరకు ఉచిత వైద్య సేవలు అందించడానికి శిబిరం ఏర్పాటు జరిగింది. ఈ శిబిరాన్ని మన గౌరవ శాసనసభ్యులు శ్రీ ఆరిమిల్లి రాధాకృష్ణ గారు ప్రారంభించడం మాకెంతో ఆనందం, ఆనందదాయకం. దీన్ని ఈ సేవలు నిరం నిరంతరం ఎప్పుడు కూడా కంటిన్యూ చేసి ఇంకా వేరే సేవలైనా అవసరమైన యాపిల్ హాస్పిటల్ నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ ఫ్రీగా ప్రొవైడ్ చేయడానికి మేము కృషి చేస్తామని దీని మూలంగా తెలియజేస్తాం.